Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నవరతన్ మిక్చర్ అండి. మనకు మార్కెట్లో దొరుకుతుంది, కానీ ఎలా తయారు చేయాలనేది చాలామందికి ఐడియా లేదు. నేను ఈజీ వేలో అసలు యాజ్ it ఈజ్గా మార్కెట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు నేను మీతో దాంట్లో కలిపే మసాలాతో సహా మొత్తం మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. యాజ్ it is recipe దొరుకుతుందన్నమాట. So మొదలు పెడదాం. దీనికోసం నేను ఇక్కడ శనగపిండి ఒక హాఫ్ కిలో తీసుకున్నానండి. కానీ ఆ హాఫ్ కిలోతోనే అంత మిక్చర్ అవుతుందంటే అవుతుందండి. అంటే ఇంకా వేరే వేరే ఇంగ్రీడియంట్స్ కలుపుతాం కాబట్టి హాఫ్ కిలో శనగపిండి తీసుకొని దాంట్లో హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్, 1 టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసి తగినన్ని నీళ్లు పోసుకొని కొంచెం గట్టి బ్యాటర్ తయారు చేసుకోవాలి. అంటే మనం జంతికలు వేసుకుంటాం చూడండి, ఆ రకంగా మనం ఈ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేయాలి. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఈజీ వే అని ఎందుకు చెప్తున్నానంటే ఈ ఒక్క బ్యాటర్తోనే మనము 4-5 రకాలైనటువంటి మోడల్స్ చేస్తామన్నమాట. దాంతోనే నవరతన్ మిక్చర్ అనేది తయారవుతుంది. సో చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. అంటే మనం ప్రెస్ చేస్తే ప్రెస్ అయ్యేటట్టుగా ఉండాలన్నమాట. దీంట్లో నేను సోడా కానీ ఏమీ వేయలేదండి, కానీ చాలా గుల్లగా చాలా బాగా వచ్చాయి. అది కాకుండా 4-5 టైమ్ స్టైల్స్ అన్నాను కదండి. ఇదిగోండి, ఈ మొత్తం ప్లేట్స్ యూజ్ చేసి నేను ఈ మొత్తం ప్లేట్స్కి సరిపడా మొత్తం వెరైటీ వెరైటీకి వేస్తానన్నమాట. సో చూడండి, స్టెప్ బై స్టెప్ చూపిస్తాను నేను ఇక్కడ. సో ఫస్ట్ నేనేం చేశానంటే ఇట్లా మీ దగ్గర ఎలాంటి మౌల్డ్ ఉంటే అలాంటిది తీసుకోండి. అయితే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేట్స్ అనేవి వస్తాయండి మనకి ఆన్లైన్లో, ఆఫ్లైన్లో ఈజీగా అవైలబుల్గా ఉంటున్నాయి ఇలాంటి మౌల్డ్స్ అనేవి. సో నేను ఫస్ట్ ఏంటంటే కొంచెం లావు టైపు కారపూస అంటారు కదండి, అది వేస్తున్నాను. కొంచెం లావు, సేవ్ కాదండి, కొంచెం లావు అయినటువంటి ప్లేట్ పెట్టాను. ఇప్పుడు మీకు కింద ప్రెస్ అయిన తర్వాత మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా నేను ఏ ప్లేట్ పెట్టాను అనేది మీకు అర్థమైపోతుంది. సో ఇలా మొత్తం కూడా ఒకసారి అంటే ఒక్కొక్క మౌల్డ్ ఉంది కదండి, దాంతో ఒక్కొక్క టైపులో ఒక్కొక్కటి వేసాను అనమాట మొత్తం కూడా. సో మీకు ఎంత అంటే ఎక్కువ తక్కువ అంటే మీకు సన్న కారపూస ఎక్కువగా ఇష్టపడేవాళ్ళు అది 2 వాయిలు వేసుకోవచ్చు, లేదంటే జంతికల టైప్లో ఉన్నవి 2 వాయిలు వేసుకోవచ్చు, లేదంటే ఒక వాయి, అది ఇంకా మన ఇష్టం అండి. కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్గా షేప్స్ ఉండాలి. అయితే ఇక్కడ చూడండి, కొంచెం లావు కారపూస వేస్తున్నాను. ఇది మొత్తం కూడా ఒక వాయి వేసాను నేను. అంటే ఆ దాంట్లో ఎంతైతే ఆ మౌల్డ్లో ఎంతైతే పిండి పడుతుందో అంత పిండిది నేను ఒక్కొక్క వాయి వేసేసాను అనమాట. ఒక్కొక్కటే వేసానండి అన్నీ కూడా. కానీ చాలా పర్ఫెక్ట్గా అసలు మార్కెట్ స్టైల్లో ఇంట్లో నేను కూడా ఫస్ట్ టైం చేశానండి. ఇంట్లో తిన్న వాళ్ళు కూడా చాలా చాలా టేస్టీగా ఉందని చెప్పారు. సో ఇలా మనకి మొత్తం బబుల్స్ అన్నీ పోయిన తర్వాత మనం దీన్ని టర్న్ చేసుకొని మనకి చక్కగా క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మనకి దీంట్లో సోడా వేయాల్సిన అవసరం అస్సలు లేదండి. చాలా గుల్లగా చాలా చాలా టేస్టీగా ఉన్నాయన్నమాట.
మీరు అసలు ఎక్కడ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ఈజీగా హ్యాపీగా చేసేయచ్చు అనమాట. అది అయిపోయింది కదండి. ఇప్పుడు సన్నటి కారపూస, చాలా సన్నగా సేవ్ అంటారు కదండి మనకి మార్కెట్లో, ఆ టైప్ కారపూస అనేది ఒక వాయి వేస్తున్నాను. సో చూడండి, అందుకని మొత్తం పెద్దది ఒకటి వేసేసాను, కొంచెం లావుది. సో ఇట్లా మొత్తం వేసేసుకొని ఇది కూడా బబుల్స్ అన్నీ తగ్గిన తర్వాత టర్న్ చేసుకొని ఇది చాలా తొందరగా కుక్ అవుతుంది. అయితే ఫస్ట్ మనం ఎక్కువ హై ఫ్లేమ్ అంటే మొత్తం బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ అయినప్పుడు మనం ఇలా వేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఎక్కువగా ఎర్రగా కాలిపోకుండా మాడిపోకుండా అలా చాలా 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 అంటే చూడటానికి కూడా అందంగా కనిపిస్తాయి అన్నమాట. అలా చూడండి, ఈ సేవ్ కూడా ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ సేవ్ కూడా చేసేసుకున్నానండి. ఫస్ట్ కొంచెం లావుది, ఇది సన్నది, ఇది రిబ్బన్ పకోడీ అంటారు కదండి, ఆ బ్లేడ్ పెట్టాను. ఆ ప్లేట్ పెట్టేసి అది కూడా వేసేసానండి. సో ఇది కూడా ఒక వాయి వేసాను. అన్నీ కూడా నేనైతే ఈక్వల్గా ఒక్కొక్క వాయి వేసేసానండి. కొంచెం పెద్ద మూకుడు పెట్టేసి కొంచెం ఎక్కువ ఆయిల్ వేసేసాను అనమాట. అంటే వన్ టైం అయిపోతుంది మనకి, ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఇది కూడా బబుల్స్ తగ్గిన తర్వాత రెండు వైపులా కొంచెం, అంటే ఇది కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి మధ్యలో కొంచెం ఉడకదు అని మీకు అనిపిస్తే అక్కడే కట్ చేసేయండి. ఆ బౌల్లోనే ఏదైతే మూకుడులో మనం వండుతున్నా అదైతే కట్ చేసేసుకుంటే మొత్తం కూడా ఈవెన్గా కుక్ అవుతుంది. చాలా చాలా బాగా కుక్ అవుతుంది. ఇది కూడా క్రిస్పీగా భలే వచ్చాయండి. ఇప్పుడు సింగిల్ స్టార్ది ప్లేట్ ఉంటుంది కదండి, స్టార్ది ఒక్కటే ఒక్క హోల్ ఉన్నది, దాంతో వేసాను. ఇది కొంచెం లావుగా వస్తాయి మనకు. చూడండి, నవరతన్ మిక్చర్లో కొంచెం లావు లావుటిది కూడా మనకి జంతికలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. మొత్తం అసలు మీకు మార్కెట్లో ఎలా అయితే దొరుకుతుందో యాజ్ it is recipe అండి. ఇప్పుడు మిగిలిన పిండిలో మనం కొంచెం నీళ్లు పోసుకొని, అంటే మనం బూందీ వేయాలి కాబట్టి బూందీకి ఇంత గట్టిగా అవసరం లేదు, అందుకని మనం ఆ మొత్తం కూడా ఆ సైడ్న అంటుకున్నటువంటి మొత్తం పిండినంతా తీసేసుకొని కొంచెం నీళ్లు పోసుకుంటూ బూందీ కన్సిస్టెన్సీ, ఇది కూడా ఎక్కువ పల్చగా అవ్వకూడదండి. మనం బజ్జీ పిండి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకోవాలి. సో చూడండి, ఇక్కడ మొత్తం కూడా ఈక్వల్గా బాగా మంచిగా మిక్స్ చేసేసుకొని దీంతో మనం బూందీ దూసేది ఏదన్నా ఉంటే దాంతో అన్నా వేసుకోవచ్చు, లేదంటే మనం జల్లెడు అంటే మనం ఇట్లా చిల్లులు ఉన్నది గరిట ఉంటుంది కదండి మన దగ్గర, దాంతో కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది బూందీ కూడా. సో చూడండి, ఇది కూడా లావుది కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడుతుంది వేగటానికి, కానీ పర్ఫెక్ట్గా క్రిస్పీగా బాగా రెడీ అయిపోయింది. ఇది కూడా ఒక వాయి వేసానండి, దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బూందీ వేసుకునే గరిటెలో వేసేసుకొని బూందీ కూడా వేసేసుకోవాలండి. చూడండి, చాలా చక్కగా పూసలు పూసలుగా. ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటంటే, మీరు ఆ బూందీ గరిటె ఉంటుంది కదండి, అది కొంచెం పైకి పెట్టాలి. పైకి పెడితే కనుక సన్నగా పూస పూసగా చాలా రౌండ్గా వస్తుంది అనమాట పూస అనేది. సో ఇట్లా మొత్తం కూడా పర్ఫెక్ట్గా మనం అంటే గలగల సౌండ్ వస్తుందండి. అప్పుడు వరకు మనం దీన్ని వేయించుకోవాలి. అంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళకైతే ఈ టిప్స్ బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు నేను మార్కెట్ స్టైల్ అంటున్నాను కాబట్టి దీంట్లో రెడ్ కలర్ వేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నా దగ్గర గ్రీన్ లేదు, లేదంటే గ్రీన్ కలర్ కూడా కొంచెం వేసేదాన్ని అనమాట. రెడ్ అండ్ గ్రీన్ వేసుకుంటే యాజ్ it ఈస్గా మనకి మార్కెట్ లుక్ అనేది వస్తుంది. లేదు అవసరం లేదు అంటే మేము వీడియోస్ చేసి చూపిస్తాం కాబట్టి మేము వేయాలి, కానీ మీరు ఇంట్లో చేసుకునే వాళ్ళైతే ఇబ్బంది లేదండి, మామూలుగానే చేసుకొని తినేయచ్చు. ఎంత కలర్స్ అనేవి అవాయిడ్ చేస్తే అంత బెటర్ అండి. నేనైతే మ్యాక్సిమం వాడను, ఎప్పుడైనా ఇలా చేయాలి అనుకుంటే ఒక్కొక్కసారి ఎప్పుడైనా వాడతాను, కానీ మ్యాక్సిమం చేయను. చూడండి, ఇట్లా రెడ్ కలర్ బూందీ కూడా మనకి ప్రిపేర్ అయిపోయింది. చూసారా, ఒక్క బ్యాటర్లో నేను ఎన్ని రకాలైనటువంటి చేశానో. ఈ మొత్తం కూడా ఒకటే ఒక బ్యాటర్ అనమాట. ఇది మొత్తం కూడా తీసుకొని ఇప్పుడు పల్లీలు ఒక 200 గ్రాములు. అంటే నేను ఇక్కడ మామూలుగా మీకు అర్థం కావటానికి మెజర్ చెప్తున్నాను కానండి, మీకు పల్లీలు ఎక్కువ ఇష్టం లేదనుకోండి స్కిప్ చేసేయండి, కొంచెం వేయండి. కాజు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు అవి వేసుకోండి. ఇక్కడ కిష్మిష్ కాజు రెండు వేస్తున్నానండి. ఇవి ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ కావాలనుకునే వాళ్ళు తక్కువ వేసుకోండి, లేదా పీనట్స్ ఎక్కువగా, అలా మన ఇష్టం అనమాట. ఇంకా అలా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది ఇంకా మన ఆప్షనల్ అండి, మనం ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ అటుకులు ఒక పావు కిలో వేయాలండి. అంటే అటుకులే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట ఇక్కడ. అందుకని కొంచెం అటుకులు అనేవి ఎక్కువ వేయాలి. ఒక పావు కిలో వేసాను. ఇది కూడా బాగా ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేయాలి. పక్కన పెట్టేసుకొని చూడండి, ఇక్కడ మొత్తం మనకి రెడీ అయిపోయాయి. మొత్తం ఇట్లా ఫస్ట్ రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకొని ఇవి మొత్తం కంప్లీట్గా చల్లారాలి. ఇది చల్లారేంత వరకు మనం ఒక దీంట్లో మిక్స్ చేసే పౌడర్ ఒకటి ప్రిపేర్ చేసుకోవాలి. అదేంటంటే సోంపు ఒక టేబుల్ స్పూను, సాల్ట్, ఆ తర్వాత బ్లాక్ సాల్ట్ అంటారు కదండి అది, ఆ తర్వాత పంచదార ఒక 4 టీ స్పూన్లు, ఆ తర్వాత చాట్ మసాలా ఒక టీ స్పూన్. ఇష్టపడే వాళ్ళు ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చండి, అదొక టీ స్పూన్ వేయండి. ఆ తర్వాత డ్రై రెడ్ చిల్లీ పౌడర్ ఒక 2 టీ స్పూన్లు వేసేసి మొత్తం చక్కగా ఫైన్ పౌడర్ చేసేసుకోండి, గ్రైండ్ చేసేసుకోండి. ఇలా మనకి పౌడర్ రెడీ అయిపోతుంది. అయితే ఈ పౌడర్ మొత్తం వేయాలా అంటే ఇంకా మీ టేస్ట్ అండి. ఇది మొత్తం మనం ఒకసారి ప్రిపేర్ చేసుకున్న తర్వాత అప్పుడు మనం ఎంత కలపాలంటే అంత కలుపుకోవచ్చు. పౌడరే కాబట్టి ఎప్పుడైనా కలుపుకోవచ్చు. సో చూడండి, ఇక్కడ నేను ప్రిపేర్ చేసినటువంటి అన్ని రకాలైనటువంటి మనం శనగపిండితో చేసిన అన్ని రకాలైనటువంటి మోడల్స్ మనం ఇక్కడ ఒక ప్లేట్లో పెద్ద గిన్నెలో వేసుకొని, ఎందుకంటే మొత్తం మిక్స్ చేయాలి కాబట్టి ఒక పెద్ద బౌల్ తీసుకోండి. తీసుకొని మొత్తాన్ని చిన్న చిన్న పీసెస్గా చేసేయండి. ఇలా చేసేసిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనం వేయించుకున్నటువంటి అటుకులు, ఆ తర్వాత పల్లీలు, కిష్మిష్, కాజు ఇవి ఉన్నాయి కదండి, ఈ బూందీ ఇవన్నీ వేసేయండి. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. అన్నీ కూడా కలిపేట్టుగా బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత అప్పుడు మనం ఈ పౌడర్ కలుపుకొని మనకి ఎంత కావాలంటే అంత కలుపుకోండి. మీ టేస్ట్ ఇంకా మీ టేస్ట్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోండి. మీకు ఇంకా ఎక్కువ కావాలనిపించుకున్నా ఇంకొక టీ స్పూన్ ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేస్తే మనకి మిక్చర్, నవరతన్ మిక్చర్ అనేది పర్ఫెక్ట్గా మార్కెట్ స్టైల్లో రెడీ అయిపోతుందండి. దీన్ని హ్యాపీగా 1 మంత్ వరకు స్టోర్ చేసుకొని తినొచ్చు. చాలా చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. ఆ తర్వాత మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసినట్లు లైక్, షేర్ తప్పకుండా చేయండి. ఇంకా మీకేమన్నా రెసిపీస్ కావాలంటే మళ్ళీ నాతో కామెంట్ బాక్స్లో చెప్తే నేను ఆ రెసిపీ తప్పకుండా చేసి చూపిస్తున్నాను. చేసి చూపిస్తాను ఖచ్చితంగా. అయితే మ్యాక్సిమం చేసి చూపిస్తానండి. సో మీరు తప్పకుండా కామెంట్స్లో రండి, అడగండి నన్ను. సో ఇంకా మంచి మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching.